యిర్మీయా గ్రంథము పదిహేడవ అధ్యాయము. యిర్మీయా గ్రంథము పదిహేడవ అధ్యాయము, అందులో మనం ఐదు నుండి ఎనిమిది వరకు ఉన్న దేవుని యొక్క వాక్యాన్ని అందరము కలిసి చదువుకుందాం. యెహోవా ఇలాగూ సెలవిచ్చుచున్నాడు, నరులను ఆశ్రయించి శరీరులను తనకు ఆధారముగా చేసుకొనుచు తన హృదయమును యెహోవా మీద నుండి తొలగించుకున్నవాడు శాపగ్రస్తుడు. వాడు ఎడారిలోని అరూహ వృక్షము వలె ఉండును, మేలు వచ్చినప్పుడు అది వానికి కనబడదు. వాడు అడవిలో కాలిన నేలయందును నిర్జనమైన చవిటి భూమి యందును నివసించును. యెహోవాను నమ్ముకునివాడు ధన్యుడు, యెహోవా వానికి ఆశ్రయముగా ఉండును. వాడు జలముల యొద్ద నాటబడిన చెట్టు వలె నుండును, అది కాలువల ఓరను దాని వేళ్ళు తన్నును. వెట్ట కలిగినను దానికి భయపడదు, దాని ఆకు పచ్చగా నుండును. వర్షము లేని సంవత్సరమున చింత నొందదు, కాపు మానదు. మనం ఈ చదువుకున్న ఈ వాక్య భాగములో యిర్మీయా గ్రంథము పదిహేడవ అధ్యాయములో ఐదు నుండి ఎనిమిది వరకు మనం చదువుకున్నాం. సో ఇవి ఎవరి మాటలు అనేది మొట్టమొదటిగా మనం చూస్తే యెహోవా ఇలాగూ సెలవిచ్చున్నాడు. ఇది యిర్మీయా ప్రవక్త గారికి దేవుడు అనుగ్రహించిన ప్రత్యక్షత. సో దేవుడు చాలా విషయాలు యిర్మీయా ప్రవక్త గారికి రివీల్ చేస్తూ ఉన్నారు. అందులో ఒక్క విషయము ఈ దినం మనము ధ్యానిస్తూ ఉన్నాం. ఇక్కడ రెండు రకాల మనుషులు, రెండు రకాల మనుషులను రెండు రకాల చెట్లతో పోల్చారు. ఏమండి, రెండు రకాల మనుషులను రెండు రకాల చెట్లతో పోల్చినట్లుగా మనము చూస్తూ ఉన్నాం. మొట్టమొదటిగా ఒక అంశం ఏంటంటే మరి శాపగ్రస్తుడు అనే అంశాన్ని చూస్తున్నాం. మరొక విషయంలో ధన్యుడు అనే మాటను మనం చూస్తూ ఉన్నాం. ఎవరు శాపగ్రస్తులు, ఎవరు ధన్యులు కదండి. మనం చాలాసార్లు అనుకుంటాం, తప్పు పని చేస్తే శాపం వచ్చేస్తుంది అనుకుంటాం, మంచి పని చేస్తే పుణ్యం వస్తుంది, ధన్యత వస్తుంది అని అనుకుంటున్నాం. సో మన ఆలోచనలు, మన విషయాలు అనేక రకాలుగా ఉంటాయి. కానీ ప్రభువారు మరి ఇక్కడ రెండు కేటగిరీస్గా డివైడ్ చేశారు. ఒకటి ఏంటంటే ఎవరు శాపగ్రస్తులు అనే విషయాన్ని మనం చూస్తూ ఉన్నాం. ఇది అవిశ్వాసులకు కాదు, కానీ విశ్వాసులమైన మనకు మాత్రమే చెందిన విషయాలు. ఇక్కడ మొట్టమొదటిగా ఐదవ వచనంలో ఏముందండి? నరులను ఆశ్రయించుట మొట్టమొదటి గుణము. ఎవరు శాపగ్రస్తులవుతారట?
నరులను ఆశ్రయించేవారు. కానీ ఈ లోకంలో ఉన్న మనం మరు మనుషులను నమ్ముకోకుండా, మనుషులను ఆశ్రయించకుండా పనులవుతాయండి. భార్య భర్త మీద ఆధారపడాలి, భర్త భార్య మీద ఆధారపడాలి. అలా అయితేనే ఏమవుతుంది? కుటుంబం ముందుకు వెళ్తుంది. మరి నరులను ఆశ్రయించకూడదు అని ప్రభు ఇక్కడ చెప్పట్లేదు. కానీ మన గురి ఎవరి మీద ఉండాలట? దేవుని మీద ఉండాలి. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ప్రభు మనకు ప్రార్థన నేర్పించారండి. ఏంటది? మరి పరలోక ప్రార్థనలో చాలా అంశాలు ఉన్నాయి. అందులో ఒక అంశం ఏంటండి? మా అనుదిన ఆహారము నేడు మాకు దయచేయము. మరి అనుదినము దేవుడు మనకి ఆహారం దయచేయాలంటే ఏ రోజుకు ఆ రోజు మనం వెళ్ళి కొట్టుకెళ్ళి తెచ్చుకుంటామండి? తెచ్చుకోగా ఒక బియ్యం బస్తా మన ఇంట్లో ఉంటుంది. ఎందుకు ప్రభు ప్రార్థన చేయమని కోరారు అంటే, ఆ వండుకున్న ఆహారం మనం తినాలి అంటే ఎవరి కృప ఉండాలండి? ప్రభువారు మనకి శాంక్షన్ చేయాలన్నమాట. ఆయన సెలవివ్వాలి. చూడండి, అందుకని ఒక మాట ఏముందంటే, ఆయన సెలవు లేక ఒక పూట భోజనము చేసి సంతోషించేవాడు ఎవడు కదండి. ఒకసారి మనకి ఇష్టమైన కర్రీస్ అన్నీ వండి పెట్టుకుంటాం, కానీ ఏదన్నా కుటుంబంలో చిన్ని కలవరం వచ్చిందనుకోండి, లేకపోతే ఎవరో ఫోన్ చేస్తారు, ఏదో మాట చెప్తారు, మనం వినకూడని విషయం ఏదో చెప్తారు, మనం ఇంకా వండుకున్నవి మనం తినలేం కదా, చాలాసార్లు వేస్ట్ అయిపోతూ ఉంటాయి. అంటే మనం వండుకున్న, మన ఇంట్లో సమృద్ధి ఉన్న దేవుడు మనకి సెలవు ఇవ్వనదే మన నోట్లోనికి ఆ ముద్ద వెళ్ళదు. అంటే మన నమ్మకము గురి ఎవరి మీద ఉండాలండి? దేవుని పైనే మన గురి ఉండాలి. కానీ విశ్వాసులంగా మనం ఏం చేస్తూ ఉంటాం? దేవుణ్ణి నమ్ముకుంటాం, దేవుణ్ణి వెంబడిస్తాం. కానీ మన గురి ఎప్పుడు ఎలా ఉంటుందంటే, ఈ మనిషి నాకు సహాయం చేస్తాడేమో, ఆ మనిషి నాకు సహాయం చేస్తాడేమో, ఈ ఈమె నాకు కాస్త మాట సహాయం చేస్తుందేమో, లేకపోతే ఒక రూపాయి నాకు సహాయం చేస్తుందేమో అనుకుంటూ ఉంటాం. కానీ మనకి హెల్ప్ చేయాల్సింది, మనకి సహాయం చేయవలసింది ఎక్కడి నుంచి రావాలండి? ఆయన చేతిలో నుండి రావాలి. అందుకని ఈవెన్ పక్షులు కూడానంట, కాకులు కూడా ఏం చేస్తాయంట? ఆయన చేతిలో నుండి ఆహారము తీసుకొన చూచుచున్నవి. అంతేకాదు, కాకి పిల్లలు ఏం చేస్తాయంటండి? కాకిలు మనం చూస్తాం కదా, మరి ఆ చెట్టు మీద బోల్డ్ కాకులు ఉంటాయి. అవి ఏం చేస్తూ ఉంటాయి? అరుస్తూ ఉంటాయి, కావు కావు అని అరుస్తూ ఉంటాయి. మనం అనుకుంటాం ఏంటి కాకులు అరిస్తే ఏమనుకుంటామండి?
చుట్టాలు వస్తారని అంటారు, లేకపోతే కాకి గోల అంటాం కదా. కానీ అవి ఏం చేస్తున్నాయట? కావు కావు అంటున్నట్టు మనకి వినిపిస్తాయి, కానీ అవి ఏం చేస్తున్నాయి? ప్రభువా, ఈ దినం మాకు ఆహారం దయచేయనాయనా, నా పిల్లలకు ఆహారం దయచేయనాయనా అని అవి ఏం చేస్తున్నాయట? ప్రార్థన చేస్తూ ఉన్నాయంట. మరి ఇదివరకు ఇప్పుడప్పుడు ఫ్యాన్స్ దగ్గర మరి పక్షులు గూళ్ళు పెడుతూ ఉంటాయి వర్షాకాలంలో. మరి ఇక్కడ చూస్తూ ఉంటాం అన్నమాట చాలాసార్లు. ఆ పక్షి ఆ గుడ్లు పెట్టిన తర్వాత అదేం చేస్తూ ఉంటుంది? రెండు పక్షులు ఉంటాయి ఇక్కడ. ఒక పక్షి ఆహారం కోసం వెళ్ళినప్పుడు ఇంకొక పక్షి ఏం చేస్తుంది? అక్కడ వెయిట్ చేస్తుంది అనమాట. అంటే పిల్లల్ని చూచుకుంటాం అన్నమాట. ఈ లోపల ఇంకొక పక్షి వెళ్ళి ఏం చేస్తూ ఉంటుంది? ఆహారం తీసుకొస్తూ ఉంటుంది. అంటే ఇదంతా ఈ ప్రాసెస్ అంతా ఎలా జరుగుతుందండి? ఆ పక్షులు దేవుని పైన ఆధారపడుతూ ఉన్నాయి. మరి దేవుడు తీసుకొచ్చి వాటికి ఆహారం పెట్టడు, కానీ వాటి నమ్మకము ఎవరి మీద ఉందండి? దేవుని పైనే ఉంది. అందుకని కీర్తనాకారుడు కూడా అంటాడు, నీ గుప్పిలి విప్పగా ప్రతి జీవి కోరికను తృప్తిపరుస్తున్నావు అని తెలియచేస్తూ ఉన్నారు. మన మన కోరికలు తీరాలి అంటే, మనకి చాలా కోరికలు ఉంటాయి కదా, మా కోరికలు తీరాలంటే ఎవరి గుప్పిలి విప్పాలండి? ప్రభువారి గుప్పిలి విప్పాలి. ఆయన గుప్పిలి విప్పితేనే మనకేమవుతాయి? మన అవసరతలన్నీ కూడా తీర్చబడుతూ ఉంటాయి. అందుకని మనం ఏం చేయాలట? ఆయన వైపు మన కన్నులు ఎత్తి ఉంచాలి. మనుషుల వైపు మనుషుల సహాయం కొరకు మనం అర్థించనవసరం లేదు. కానీ మన గురి, మన నమ్మకము, మరి మన కాన్ఫిడెన్స్ ఎవరి మీద ఉండాలండి? దేవుని పైనే. ప్రభువా, ఈ దినం మాకు ఆహారం దయచేయని ప్రతిరోజు మనకి ఎందుకు నేర్పించారంటే, వంద కేజీలు బియ్యం బస్తా మన ఇంట్లో ఉన్నా ఈ దినం మనము మన కుటుంబం తృప్తిగా తినాలి అంటే ఆయన సెలవు మనకి కావాలి. కాబట్టి ప్రతిరోజు మనం ఏం చేయాలండి? ఆయన కృప కొరకు మనము కనిపెట్టుకోవాలి. సో ఇక్కడ మొట్టమొదటిగా ఒక వృక్షం గురించి మనం చూస్తున్నాము. మొట్టమొదటిగా ఏ వృక్షం గురించి చెప్పుకుంటున్నామండి? నరులను ఆశ్రయించుట. అందుకని కీర్తనలో మనం తీయొద్దు, కానీ నూట పద్దెనిమిదవ కీర్తనలో ఏముంటుందండి? మనుషులను నమ్ముకొనుట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు. రాజులను నమ్ముకొనుట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు. రాజుగారు మనకు తెలుసు అనుకోండి, ఎమ్మెల్యే గారు మనకు తెలుసు, ఎంపీ గారు మనకు తెలుసు, ఒక ఫోన్ కాల్ చేస్తే మనకు హెల్ప్ చేస్తారు. కానీ మన గురి, మన నమ్మకము, మన విశ్వాసము పరమదేవుడు అయిన దేవునిపైనే మనకు గురిని మనం కలిగి ఉండాలి. సో ఇక్కడ దేవుడు ఎవరిని శాపగ్రస్తులు అంటున్నారు? మొట్టమొదటిగా యిర్మీయా గ్రంథం పదిహేడవ అధ్యాయం ఐదవ వచనంలో మనం చూస్తే, ఏ వ్యక్తి అయితే నరులను ఆశ్రయిస్తాడో. రెండవదిగా ఏముందండి? శరీరులను తనకు ఆధారముగా చేసుకొనుచు. ఏం చేస్తూ ఉంటాం? అనేక సార్లు శరీరులను, మనుషులను ఆధారముగా చేసుకుంటాం. అంటే ఈ వ్యక్తి నాకు సహాయం చేస్తేనే ఈ కష్టాన్ని నేను గట్టెక్కగలుగుతాను, ఈ వ్యక్తి నాకు సహాయం చేస్తేనే నాకు ఈ సమస్య తీరుతుంది అని మనం కొంతమంది గురించి ఏం చేస్తూ ఉంటామండి? వాళ్ళ మీదే ఆధారపడతాం. అందుకనే వాళ్ళకి ఫోన్ చేసి పదే పదే మీరు మాకు సహాయం చేయండి అని అడుగుతాం. లేకపోతే వాళ్ళ దగ్గరకు వెళ్ళి మనం బ్రతిమలాడుకుంటూ ఉంటాం, మన కష్టాలు చెప్పుకుంటూ ఉంటాం. అంటే మన మీద సానుభూతి కలిగి సహాయం చేస్తారేమో అని. కానీ అనేక సార్లు ఆ విధంగా జరగదు. కాబట్టి మన ఆధారము ఎవరి మీద ఉండాలట? దేవుని పైనే మన ఆధారం. మనం ఎన్ని ప్రయత్నాలు చేసినా ఫైనల్గా మన విషయం అంతా దేవుని పైనే మనము ఆధారపడాలి. అందుకే కీర్తనాకారుడు ఒక చక్కని మాట చెప్తున్నాడండి, అదొకసారి మనం చూద్దాము. సామెతల గ్రంథంలో అండి, సామెతలు ఇరవై ఒకటవ అధ్యాయం, సామెతలు ఇరవై ఒకటవ అధ్యాయం అండి, పేజ్ నెంబర్ ఐదు వందల నలభై ఏడు, ఐదు వందల నలభై ఏడు అండి. సామెతలు గ్రంథము ఇరవై ఒకటవ అధ్యాయము ముప్పై ఒకటవ వచనములు. యుద్ధమునకు గుర్రములను ఆయుత్తపరచుట కద్దు, కానీ రక్షణ యెహోవా అధీనము. అంటే ఏంటండి? పూర్వకాలంలో యుద్ధాలు చేయాలంటే ఏముండాలి? గుర్రాలు ఉండాలి, రథాలు ఉండాలి. ఏమండి, గుర్రాలు లేకుండా రథాలు లేకుండా కత్తి బల్లెము లేకుండా యుద్ధం జరుగుతుందండి? జరగదు కదా. రాజుగారు యుద్ధానికి వెళ్ళాలంటే ఏం చేయాలి? ఇవన్నీ కూడా సమకూర్చుకోవాలి. కానీ అవన్నీ ఫార్మాలిటీ ప్రకారం సిద్ధపరుస్తూ ఉంటాము. కానీ చివరి మాట ఏంటండి? రక్షణ యెహోవా అధీనం. అంటే ఎవరు గెలవాలి, ఎవరు ఓడిపోవాలి, ఎవరి యొక్క అధీనమండి? దేవుని యొక్క అధీనము. అంటే దీని అర్థం ఏంటి? మనకి ఏం బోధిస్తుంది వాక్యము? అన్నీ దేవుని యొక్క కంట్రోల్లో ఉన్నవి. అందుకే యోబు గారు అంటారు, ఉరుములోని మెరుపుకు నీవు మార్గము సిద్ధపరిచావు కదా. మనం అనుకుంటాం ఉరుములు మెరుపులు వస్తున్నాయంటే మెరుపు వచ్చింది, ఉరుము వచ్చింది అని అనుకుంటాం. కానీ ఆ మెరుపు కూడా ఏ దారిలో వెళ్ళాలో దేవుడు నిర్ణయించేవారుగా ఉన్నారు. అందుకని ఆయన తన ధనాగారములో నుండి ఏమి రప్పిస్తున్నారటండి? గాలిని రప్పిస్తారట ఆయన. ఆయన ఆ గాలి ఎక్కడి నుంచి వస్తుందట? ఆయన ధనాగారం. యోబు గ్రంథంలో చాలా చక్కని విషయాలు ఉంటాయి. యుద్ధ దినము కొరకు ఆయన ఏం దాచించాడట? ఏం దాచించాడండి? వడగండ్లు దాచాడట. అంటే మనం అనుకుంటాం వడగళ్ళ వర్షం పడిపోయిందని, కానీ ఎవరు పంపించారండి? దేవుడే వడగండ్లను పంపించేవారై ఉన్నారు. కాబట్టి ఇక్కడ మనం చూస్తే యుద్ధమునకు గుర్రములను ఆయత్తపరచుట కద్దు. సో మనం అన్నీ ప్రిపేర్ అయిపోతూ ఉంటాము, కానీ రక్షణ దేవుని యొక్క అధీనము. సో ఎవరు గెలవాలి, ఎవరు ఓడిపోవాలి, సో అంటే ప్రతిదీ దేవుని యొక్క కంట్రోల్లో ఉంటుందని మనం గుర్తెరిగితే మనం ఎవరి మీద ఆధారపడతాం? దేవుని మీద ఆధారపడతాం. అది నా చేతుల్లో ఉందండి, నేను చేయగలను అని మనం అనుకుంటే మనం మనుషుల మీద ఆధారపడుతూ ఉంటాం.